గారు, ఎస్, వినిపిస్తుంది కదా?
మాట్లాడుతున్నా, చెప్పండి.
కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కంటిన్యూగా ఇలాంటి దుర్ఘటనలు చూస్తూనే ఉన్నాం.
వినిపిస్తుంది.
అసలు వాటి నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఆ పాఠాలు గుణపాఠాలుగా ఎందుకు మారట్లేదు? ఎక్కడ మీకు లోపం కనిపిస్తోంది?
ఖచ్చితంగా ఇంతమంది ఇప్పటిదాకా నలుగురు మిత్రులు మాట్లాడారు. చివరిగా మాట్లాడిన ఎక్స్పర్ట్ మిత్రులతో నీకు ఏకేమిస్తున్నాను. కొంచెం రాజకీయాలకి ఇది సమయం కాదా?
కిషోర్ కుమార్ గారు, అవును.
శవాల మీద పేలాలనుకుంటే సరైనది కాదు. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. అంటే ఇవాళ ఒక్కనాడు వచ్చిన ప్రాబ్లం కాదు కదా ఇది. నేను ఆ జిల్లాకు చెందిన వాడిని సతీష్ గారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో నేను ఇదే పారిశ్రామిక వాడ, ఆసియాలో అతి పెద్ద పారిశ్రామిక వాడ. కాలుష్యము ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల అంటే డేంజరస్ పరిశ్రమలు అక్కడే ఉన్నాయి. చెప్పాను కదా, పటాన్చెరు ప్రాంతం ఆసియాలోనే అతి పెద్ద పారిశ్రామిక ప్రాంతం.
అవును.
అక్కడ నక్కవాగని ఉంటదండి. నక్కవాగులో ఈ కాలుష్యం బారిన పడి ఆఖరికి పశువులు అడుగు పెడితే వాడి చర్మాన్ని ఊసిపోతుంది మొత్తం కాళ్ళు. మనుషులైతే తాగడానికి విడిచి కాదు, మనుషులైతే కనీసం చచ్చిపోతాం. కనుక ఆ రకంగా చూసుకుంటే ఈ పారిశ్రామిక వాడలో జరుగుతున్న అన్యాయము, అక్రమాల గురించి మేము గ్రీన్ పీస్ సంస్థతో గతంలో పురుషోత్తం రెడ్డి గారు మేమంతా కలిసి కాలుష్యం మీద, ఈ పరిశ్రమలో అవినీతి మీద కూడా పోరాడి స్పష్టంగా. అంటే స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి మొదలుకొని డేంజరస్ పరిశ్రమలు పెట్టడంలో రాష్ట్ర ముఖ్యమంత్రుల వరకు ఈ మాట అంటున్నాను, అందరి ప్రమేయం ఉన్నది, ఇక్కడ అవినీతి ఉన్నది ఖచ్చితంగా. ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ ఒకటేమో పరిశ్రమల్లో మన కాలుష్య నివారణ మన నియంత్రణ అంటే ఏం చేస్తుందో మనకు అర్థం కాదు. రెండోది పర్మిషన్ ఇచ్చినప్పుడు అందుకని ఇవాళ కొత్తగా వచ్చిన సమస్య కాదు కదా. గతంలో Congress, తెలుగుదేశం, మళ్ళీ Congress, మళ్ళీ ఇప్పుడు BRS, ఇప్పుడు 50 ఏళ్ళుగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ ప్రాంతంతో పూర్తిగా అనుబంధం ఉన్న మాట్లాడుతున్నాను నేను. అక్కడ రెండు రకాలు ఉండే మెడికల్ పరిశ్రమలలో ఇంతకుముందు మిత్రులు చెప్పారు కదా, ప్రతి వర్షాకాలం వర్షం పడుతుంది కదా, మొత్తం అక్కడ ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ పక్కన పెట్టి వాగుల్లో వరదల్లో చేస్తున్నారు. అక్కడ మీరు ఒకసారి చూడండి, ఒక స్పెషల్ మీరు దీని మీద పెడితే ప్రతి చెరువు కూడా కాలుష్యం అయిపోయింది, పూర్తిగా ఆకుపచ్చ రంగులో నీళ్లు మారిపోయింది. తాగడం పక్కన పెట్టండి, తాలు పెడితే కష్టమైంది. వాగులు అట్లాగే వంకలు అట్లాగే చేస్తుంటే మేము ఈ కాలుష్య పరిశ్రమ నుంచి, ఏదైతే ఫార్మా పరిశ్రమ నుంచి నీళ్ళని ఇట్లా విడుస్తున్నారు, కాలుష్యకారక నీళ్ళని ట్రీట్మెంట్ ప్లాంట్ పోకుండా చేస్తే మేము మా మోరిలో దట్టలు కొద్ది వచ్చాం. మళ్ళీ అదే పరిస్థితి. స్థానిక ప్రభుత్వ, స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి పోతే అన్ని స్థాయిల్లో అవినీతి ఉంది. కనుక ఏం చేస్తాం నిజంగా చెప్పాలంటే ఇవాళ శవాల మీద పేరు లేకుండా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు, వీళ్ళు అంటున్నారు. కానీ అప్పుడేమైంది ఇప్పుడేమైంది అంటున్నారు. కానీ అందరి తిలాపాపం తాళగా పెడతాడు కదా. అందుకనే భద్రతా ప్రమాణాలు పూర్తిగా మృగ్యమైపోయినాయి. ఇప్పుడు నూటికి ఇవాళ ఒకవేళ పరిశ్రమలు కనుక బంద్ చేయాల్సి వస్తే సగం పరిశ్రమలు మూతపడతాయి. అందరూ దొంగలు అనట్లేదు, సగం పరిశ్రమలు మూతలు పడతాయి అంటున్నారు. దానికి కారణం ఏంటంటే అతి చవకగా ప్రమాదాలు జరిగినా సరే ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్లు కానీ రకరకాల భద్రతా ఏర్పాట్లకు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ ఖర్చు పెట్టలేక చూద్దాం, దైవం మీద భారం విడిచిపెట్టి దేవుడి మీద భారం విడిచిపెట్టి చేస్తున్నారు. ఇవాళ ఇంతమంది చనిపోయారు. మనకు శ్రీశ్రీ గారి కవిత గుర్తొస్తుంది. పొట్టకూటి కోసం మనకు వలసలు వచ్చిన బీహారు, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, దిక్కులేని వాళ్ళందరూ కూడా అంటే వలస వచ్చి ఇక్కడ చచ్చిపోవాల్సిన పరిస్థితి అయిపోయింది.
అవును.
అందుకంటే ఎంత తీవ్రమైన ప్రమాదం సతీష్ గారు, 2 కిలోమీటర్ల దూరం భూకంపం లాగా భూమి కంపించింది అంటున్నారు. అంటే అంత తీవ్రమైన పరిశ్రమ అట్లా ఉన్నదంటే నిజంగా ఇంతకుముందు కొందరు మిత్రులు చెప్పారు కదా, ఎక్కడికి తరలించిన భూమి మీదే కదా. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ దాటి తరలిస్తాం అనుకుంటున్నప్పుడు అక్కడ కూడా డేంజరే కదా ఎక్కడైనా సరే.
ఎస్.
పరిశ్రమల ఏదైతే అనుమతులు ఇచ్చేటప్పుడే ఇవి ఎటువంటి పరిశ్రమలు, దాని వల్ల నష్టమా లాభమా అని స్థానిక ప్రజాప్రతినిధి నుంచి ఆలోచించాలి. నేను స్పష్టంగా చెప్తున్నాను.
ఎస్.
నేను సర్పంచ్ గా నాకు చాలా ప్రలోభాలు వచ్చాయి. మా ఊరు మెదక్ జిల్లాలో ఉంటుంది. నేను మీ ప్రాణమైనా సరే మీకు ఇచ్చేది ఎక్కువమన్నాను. ఎన్ఓసి ఫస్ట్ గ్రామ పంచాయతీ నుంచి వాళ్ళు కదా, అసలు మా గ్రామ పంచాయతీ మెంబర్లకు తెలుస్తుందా ఈ పరిశ్రమ ఏ పరిశ్రమ వస్తుంది, ఈ పరిశ్రమ నష్టమా లాభమా తెలుస్తుందా ఎవరికైనా? స్పష్టంగా చెప్తున్నాను. ఇప్పుడు పూర్తిగా అందరినీ కరెక్ట్ చేశారు కింది నుంచి పై దాకా కూడా. ఒకటి. రెండోది, భద్రతా ప్రమాణాలు పాటించే క్రమంలో పరిశ్రమలు వస్తే ఉపాధి కలుగుతుంది. ఇప్పుడు మనకు ఉపాధి ఉంది ఎందుకు? వ్యవసాయంలో 70% ఆధారపడ్డాం, అక్కడేమో 14% కూడా ఆదాయం లేదు. మనకు సర్వీస్ రంగంలో మంచి ఉన్నది, కానీ పరిశ్రమల రంగంలో ఉపాధి ఎట్లా ఆలోచన చేస్తారంటే, నేను చాలా వరకు జాబ్ మేళాలకు పోతుంటా కదా, ఇచ్చిన కరెక్టా? ఒక 100 కోట్లతో పరిశ్రమ వచ్చి 50 మందికి ఉపాధి అంటే 100 కోట్ల పరిశ్రమ కరెక్ట్ అంటున్నారు. చూడండి,
రైట్, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, సిగ్నల్స్ దగ్గర లేదనుకుంటే RamMohan Rao గారు.
ప్రభుత్వాలు ఇప్పుడు ఒకదానికి అంటగడితే లాభం లేదు, వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద శివరాజకీయాలు చేస్తారు. అవును సార్, కొంచెం నేను జర్నీలో ఉన్నాను సార్, ఆపలేకున్నాను.
ఎస్ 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 కంటిన్యూ చేస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను నేను.
ఎస్.
ఇక్కడ తిలా పాపం తలా పీడకలు అన్ని పార్టీలు ఇవాళ భాగం పంచుకోవాల్సింది. ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే ఈ పోస్ట్ మార్టం అంటే ఒక రకం అయిపోయింది కదా, దీన్ని గతజల సేతుబంధనం కాకుండా పోస్ట్ మార్టం చేసి ఈ కారణం కనుక్కొని దానికి పరిష్కార మార్గాలు సూచించాలి తప్ప దీని మీద రాజకీయ